ఓం నమో వెంకటేశాయ, జై chinnamastha. హాయ్ అండి, I'm doctor Bhargavadevana. Welcome to my YouTube channel Karma Viparyasa. So ఇవాళ నాకు చాలా హ్యాపీగా ఉందండి. ఎందుకంటే రేపు అనగా రేపు శ్యామల నవరాత్రులు స్టార్ట్ అవుతాయనగా మన నీలాచల్ యాగశాలలోకి మనకు దశమహావిద్యల్లో కొంతమంది మన యాగశాలకు వచ్చేసారన్నమాట. సో ఇలాంటి కార్యానికి ఫస్ట్ వాళ్ళ స్టెప్స్ తీసుకున్న డోనర్స్ అందరికీ కూడాను నేను హృదయపూర్వకంగా చాలా thanks చెప్తున్నానండి. ఎందుకంటే డోనర్స్ లేనిది నిజంగా నేనేమి చేయలేకపోతుండే. యుఎస్లో ఉన్న క్లయింట్స్ కానీ, లోకల్లో ఉన్న క్లయింట్స్ కానీ నాకు సపోర్ట్ చేసి చాలామంది నన్ను బ్యాక్గా నిలిచి, లేదండి మీరు చేయండి, మేము ఉన్నాము, మీరేం దిగులు పడద్దు, మేము చూసుకుంటామని చెప్పేసి నాకు చాలా సపోర్ట్ చేశారు. సో నిజంగా నా క్లయింట్స్, ముఖ్యంగా డోనర్స్ అందరికీ కూడాను నేను హార్ట్ఫుల్గా thanks చెప్తున్నానండి. సో అసలు ఇంకో విషయం ఏంటంటే రేపు శ్యామల నవరాత్రులు స్టార్ట్ అవుతాయి, రాజ్యశ్యామల పూజలు వచ్చాయి. సో రేపు ఉంది అనంగా ఈరోజు విగ్రహాలన్నీ కూడా అంటే అమ్మవార్లంతా కూడాను రావడము చాలా ఆనందాన్ని కలిగించింది. కాబట్టి డోనర్స్కి నిజంగా అమ్మవారు చాలా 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 హెల్ప్ చేయాలి, వాళ్ళను పైకి తీసుకురావాలి, వాళ్ళ సమస్య నిజంగా క్లియర్ ఆఫ్ చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈ విగ్రహాన్ని సమర్పించిన వాళ్ళకి ఇది ఒక లైఫ్ టైం రియల్లీ, అంటే వాళ్ళు ఏం అచీవ్ చేశారో తెలియదు కానీ ఒక దైవికంగా మటుకు ఒక గొప్ప స్టెప్ అనేది వాళ్ళు తీసుకున్నారు. ఎందుకంటే మామూలు దేవతా విగ్రహాల కంటే దశమహావిద్యలను వాళ్ళు ఇలా డొనేట్ చేయడం ద్వారా అసలు వాళ్ళ తరాలన్నిటినీ కూడా వాళ్ళు ఉద్ధరించిన వాళ్ళు అవుతారండి. ఎందుకంటే దశమహావిద్యల విగ్రహాలు డొనేట్ చేయడం అనేది మామూలు విషయం కాదు, అంతటి ఒక గొప్ప పని అన్నమాట. సో ఇది ఒక చాలా దోషాల్ని, వాళ్ళ వంశానికి పట్టిన దోషాల్ని కూడా నివారించే ఒక పెద్ద ఎనర్జైజ్డ్ ఒక కార్యం అనేది వాళ్ళు చేస్తున్నారు. ఇది సామాన్యమైన విషయం కాదండి. ఎందుకంటే మేము ప్రతిరోజు చేసే బలి, హవన, అభిషేక ఈ పూజల ఫలితం అంతా కూడాను ఆ డోనర్స్కే చెందుతుంది. నేను జస్ట్ నిమిత్త మాత్రుడిని మాత్రమే. నాకు అమ్మవారిని పెట్టాలనే తలంపు వచ్చింది, దీనికి సహాయం చేశారు చాలామంది. ఇవన్నీ కూడాను ఎవరెవరు ఇండివిజువల్గా వాళ్ళ గోత్రనామాలతో ప్రతిష్టాపన కార్యక్రమము, తర్వాత వాళ్ళకు సంబంధించిన గోత్రనామాలు చదివి అనునిత్యమండి. ఎప్పుడూ మనకు పూజలు చేసినా ఆ మొత్తం A to Z వాళ్ళ గోత్రనామాలు చదివే చేస్తాము. సో అంతటి మంచి కార్యము నా చేత చేయించారు. మరి ముఖ్యంగా ఇదంతా కూడాను అమ్మవారి సంకల్పంగానే నేను భావిస్తున్నాను. కాబట్టి ఇది ఏదో చిన్న పని కాదు, చాలా అత్యద్భుతమైన పని. నిజంగా నాకు చాలా హ్యాపీగా ఉంది. ఇంతకు మించి నాకైతే మాటలు లేవు. నేను ఏదైతే కలలు కన్నానో అవన్నీ కూడాను నెరవేరుతున్నాయి అమ్మవారి దయ వలన. సో ఇంకొన్ని దశమహావిద్యలు, ఇంకొన్ని విగ్రహాలు మనకు ఇంకా రావాల్సి ఉందంటే మేమైతే ఆర్డర్ ఇవ్వలేదు. ఇంకొంతమంది డోనర్స్, కొంతమంది డోనర్స్ అయితే మేము 10 ఇస్తామన్నారండి. కానీ నేను కొంచెం కొంచెం అవకాశం ఒక్కొక్క డోనర్కి ఒక్కొక్క రకంగా అవకాశం ఇస్తున్నాను. ఎందుకంటే అన్నీ ఒకరే తీసుకోవడం అనేది మంచిది కాదని నా అభిప్రాయం అన్నమాట. మిగతా వాళ్ళకు కూడా ఛాన్స్ ఇవ్వాలి. సో మీలో ఎవరైనా ఇలా ముందరికి రావాలనుకుంటే దయచేసి ఇక్కడ ఉన్న నెంబర్కు కాంటాక్ట్ చేయండి. జై మా.